అది ఈ పాట యొక్క అమోఘమైన చరణం. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులు అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అద్భుతమైన పాట అన్నుల మిన్నల అనే పాట యొక్క స్వర విశ్లేషణలో రెండవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. అయితే పాటలకు వెళ్లే ముందు ముఖ్యమైన విషయం ఒకటి చెప్పేస్తున్నాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, JOIN, దాని మీద క్లిక్ చేయండి, ఒత్తండి, నొక్కండి, ప్రెస్ చేయండి, ఏదైనా కానీ. ఆ తర్వాత మీకు ఒక 2 నిమిషాల వీడియో కనబడుతుంది, అది చూడండి. చూస్తే పూర్తి వివరాలన్నీ అర్థమవుతాయి. ఇంతకు ఏంటంటే మీరు జాయిన్ పైన ప్రెస్ చేసి స్క్రీన్ పై ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో అయిన తర్వాత మీరు ఈ ఛానల్ మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, అంటే సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటి అంటే అనేక వీడియోల రూపంలో ఒక కీబోర్డ్ కోర్సు ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాము. నేను రూపొందించిన కోర్సు అది, నేను డిజైన్ చేసిన కోర్సు. ప్రారంభికులు అంటే బిగినర్స్ కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. ఎన్నో థియరిటికల్ పాయింట్స్ కూడా ఉంటాయి. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్తుంటాను ఒకటే విషయం, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. ఓకే, ఇప్పుడు పాటలోకి వెళ్దాం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఎక్కడున్నామంటే రెండో సంగీతం మొదలుపెట్టాను. అనగానే ఆ bells ఏంటది పగరి సగ అట్లా ఈ ఫ్రేజ్ చెప్పి అక్కడ ఆపేశాను. కార్డ్స్ కూడా చెప్పాను మొదటి భాగంలో ఉన్నటువంటి పోర్షన్కి. ఇప్పుడు అక్కడి నుంచి కొనసాగించాలి. కొనసాగించాలంటే మళ్ళీ మనం ఆ టుట్టి సౌండ్ ఏదైతే ఉందో దానికి వెళ్ళాలి. అలాగే ఒకసారి మన స్కేల్ అండ్ మెట్లు మళ్ళీ చూపిస్తున్నాను.
అనగా bells, మళ్ళీ bells. సో రెండు సార్లు అయిపోయిందా. దీని తర్వాత మళ్ళీ bells ఇచ్చారు. గ గ రి గ మ గ రి స స రి గ. ఇక్కడ ఫ్లూట్ వస్తుంది, సారీ క్షమించాలి.
ప ప స ని గ రి మ గ.
ఈ ఫ్లూట్ బిట్ ఇది ఈ మధ్యనే చేశాను, ఇది జస్ట్ 2 వీక్స్ బ్యాక్ అనుకుంటా. ఈ పాటలో ఫ్లూట్ బిట్స్ ఆ ఫ్లూట్ కోర్స్ వీడియోలో ఉంటుంది, మెంబర్స్ ఓన్లీ వీడియోస్లో ఉంటుంది, చూడండి. చాలా గొప్ప గొప్ప పాటలు ఇలాంటివి ఎన్నో ఫ్లూట్ కోర్స్లో కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఓకే, సో పాస నీగ రీ మగ అలా ప్రతి ఆల్టర్నేట్ స్వరానికి గమకం ఉందన్నమాట. మళ్ళీ అది వస్తుంది, ఏది ఆ bells, మళ్ళీ ఫ్లూట్ అయిపోయిందా. తర్వాత స్ట్రింగ్స్ ఫ్లూట్కి ఒక చక్కని అరేంజ్మెంట్ చేశారు.
స స స ప.
తర్వాత
జ ప ద ప మ ప.
సో ఫస్ట్ది,
స గ స స ప.
రెండోది ఇది. దీనికి మళ్ళీ మధ్యలో రెండు ఫ్లూట్ బిట్స్ వస్తాయి. అదేంటంటే
మ మ గ రి స.
రెండో బిట్ ఏంటంటే
ప స ని ద మ ప.
సో రెండు స్ట్రింగ్స్ బిట్స్, దానికి ప్రశ్న జవాబులాగా ఈ ఫ్లూట్ బిట్స్. అలాగే ఆ స్ట్రింగ్స్ వస్తున్నప్పుడు ఆ స్ట్రింగ్స్కి ఏం చేశారంటే అక్కడ కార్డ్స్ ఉంటాయి, రెండు కార్డ్స్, ఒకటేమో బి ఫ్లాట్ మైనర్, రెండు డి ఫ్లాట్ మేజర్. సో ఈ కార్డ్ వచ్చినప్పుడు, ఈ కార్డ్ వచ్చినప్పుడు అట్లా మనకి స్ట్రింగ్స్లో బేస్ కూడా వినపడుతుంది అనమాట. సో ఇదంతా రెండో సంగీతం. ఇది అయిపోయిన తర్వాత ఎస్ చరణం స్టార్ట్ అవుతుంది.
ప స స స స స స స స
స రి గ మ ప గ గ రి మ గ స. రెండోసారి చిన్న తేడా. స రి గ మ ప గ గ రి మ గ స అయిందా? రెండుసార్లు అయిపోయిన తర్వాత
మ గ ప గ రి మ రి స రి స ని రి స ని ద స ని ద
బాబా క్రోమాటిక్స్ తోటి అంటే పక్క పక్క కీస్ తోటి ప్రతి కీకి ఆ పక్క కీ చూసారా? సా నీ టు నీ వన్ వస్తే దాటు, ఇక్కడ మా దగ్గర ఘాటు, ఈ దావన్ మీద మళ్ళీ గమకం. రెండోసారి దా నుంచి మా దాగలుగుతుంది. ఓకే, తర్వాత
ప ప ప గ గ గ మ రి రి గ ప ప ప గ గ గ మ రి రి గ స స రి ని ని స ని ని మ మ మ మ మ గ మ రి.
మళ్ళీ వస్తుంది. మళ్ళీ అనుపల్లవిలో లాస్ట్ ఫ్రేజ్ ఉంది కదా, ఇక్కడ చిన్న మార్పు చేశారు. మద పద కాకుండా మపద అని పాడారు ఇక్కడ ఒక్క చోట మాత్రం. ముఖ్యంగా నేను చెప్తున్నది తమిళ మాతృక. నేను ప్రతి పాట కూడా అది ఏ భాషలో అయితే మాతృక ఉందో ఆ ఆడియోనే ఫాలో అవుతాను, మీకు చాలాసార్లు చెప్పాను. అందువల్ల తమిళంలో ఇట్లా ఉంది, తెలుగులో మరి చిన్న తేడాలు ఉంటే నాకు తెలియదు. నేను మాత్రం తమిళ మాతృక కాబట్టి ఆ ఆడియోని ఫాలో అవుతున్నాను. ఇక్కడ ఒక్కచోట ఇట్లా పాడారు ఫస్ట్ చరణం అయిపోయిన తర్వాత మొత్తం పల్లవి అనుపల్లవి అంతా వస్తుంది మళ్ళీ ఈ చరణం అయిపోయిన తర్వాత. ఇప్పుడు అనుపల్లవి ఉంది కదా, ఇక్కడ
నా ని
ఆ పాకి తీసుకోవడం, దాని ముందు ఒకసారి నీ నుంచి పాకి స్లైడ్ చేశారు. ఫస్ట్ టైం పాడినప్పుడేమో
న న న ప ప ప ని
అని వెళ్ళారు ఫస్ట్, అంటే ఇది పాట మొదట్లో. ఒకసారేమో నీ నుంచి స్లైడ్ చేస్తారు,
న న న
ఒకసారేమో
న,
ఎందుకంటే ఆ chord D sharp major, sorry D flat major. So అట్లా ఇది ఆ ఒక్క ప్లేస్ కోసం చెప్పడం, ఆ ఒక్క ప్లేస్ గురించి చెప్పడం కోసం ఎంత చెప్పాను. ఒకసారి పాప అన్నారు, ఒకసారి నీ నుంచి పా స్లైడ్ చేశారు, ఇంకోసారి నీ నుంచి గాకెళ్ళి ఇక్కడి నుంచి ఇలా వచ్చి అదొక చిన్న విసురులో ఉంటుంది
నా నా
అట్లా అనమాట. సో ఇది అయిపోయిందా? అయితే పల్లవి ఈ మూడో సంగీతానికి వెళ్ళే ముందు ఎట్లా ఆపారంటే, ఆహా
ప ని స ద ని ప
అని ఆపారు. ఇప్పుడు మూడో సంగీతానికి వెళ్దాం. స్ట్రింగ్స్
గ గ రి గ మ గ రి స ప
సా నుంచి పా ఒక డ్రాప్ లాగా, తర్వాత
గ గ గ రి గ ప గ రి స ప
మా కాకుండా పా, తర్వాత గ గ గ మా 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 మ ప ద ప మ గ రి రి గ మ గ రి స ని. ఓకేనా? ఇది కనబడుతుంది కదా? ఎస్. అక్కడ మళ్ళీ bells ఇచ్చారు. ని స రి గ మ ప ద ప మ ప ద ప మ ప ద ప మ గ రి స
ని ద ప మ గ.
సరే, ఈ మ ప ద ప 3 సార్లు ఈ గాథగా ల్యాండ్ అవుతుంది అట్లా. ఇదాక మళ్ళీ టుట్టి సౌండ్, ఫ్లూట్, స్ట్రింగ్స్ అన్నీ వస్తాయి. దాంట్లో బిట్ ఏంటంటే
స ప ప ప ద ప స ప ప ప ద ప మ ద ప మ గ మ రి రి మ రి గ.
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఏం చేశారంటే రెండో సంగీతం చివరిలో అంటే జస్ట్ ఇంక చరణం మొదలవుతుంది అనగా ఏదైతే ఇచ్చారో స్ట్రింగ్స్ మళ్ళీ అదే వస్తుంది. Strings plus flute combination. దీనికి మళ్ళీ ఫ్లూట్ ఏంటంటే ఎస్, ఆ రెండో చరణంలో ఏ మార్పు లేదు, అంత సేమే. ఓకే, కార్డ్ చెప్తాను. అయితే ఆఖరి పల్లవిలో
అన్నారు.
ఆహా, అదొకటి ఆఖరి పల్లవిలో సంగతి. దశ నిస దనీద. ఓకే, ఇప్పుడు కార్డ్స్ చెప్పిస్తే ముగించేసేయచ్చు. దానికన్నా ముందు కొన్ని విషయాలు చెప్పిస్తాను. జాయిన్ అవడంలో మరి ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తే చాలా సమస్యలు వచ్చినట్టు ఎంతోమంది చెప్పారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. ఆండ్రాయిడ్లో కూడా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయంటున్నారు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు మీకు ఇచ్చే ఆఖరి పరిష్కారం డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ మరి ప్రయత్నం చేసి చూడండి. అక్కడ కూడా కాకపోతే మరి మేమేం చేయలేము. We are helpless, please don't mind, we are sorry. ఇక మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు నేను చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరుందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలన్నీ కూడా మ్యూజిక్ గురించే కదా, పాట గురించే కదా. అవి మధ్యలో ఉండొచ్చు, చివరిలో ఉండొచ్చు, మొదట్లో ఉండొచ్చు. అందువల్ల నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా వినండి, పూర్తిగా చూడండి. ఓకే, సో ఇప్పుడు కార్డ్స్ చెప్పేస్తే ఇంక ఈ పాటను ముగించేసేయచ్చు. ఇవాళ ఈ రెండో భాగంలో ఎక్కడ మొదలెట్టాం? దాని కార్డ్స్ ఫస్ట్ భాగంలో చెప్పేశాను. తర్వాత దాని కార్డ్స్ ఏంటంటే So B flat minor, A flat. దానికి ఫ్లూట్ ఉంది కదా,
నా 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 నా.
So B flat minor, D flat, మళ్ళీ ఏ ఫ్లాట్, మళ్ళీ బి ఫ్లాట్ మైనర్, తర్వాత మళ్ళీ స్ట్రింగ్స్ ఉంది కదా, అక్కడ మళ్ళీ రెండు వస్తాయి chords, B flat minor, D flat,
నా నా
అంతే. సో ఇక్కడతో రెండో సంగీతం మొత్తం అయిపోయింది. కార్డ్స్ చెప్పేశాను. చరణం మొత్తం అంతా బి ఫ్లాట్ మైనర్. ఇక్కడ చూడండి,
నా లా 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 లా.
బాబా E flat minor, B flat minor, A flat, B flat minor, D flat, మళ్ళీ ఈ ఫ్లాట్ మైనర్.
లా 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 లా. నా
సారీ, మధ్యలో ఇది కూడా చెప్పాను, ఏ ఫ్లాట్ ఎస్ చెప్పాను. తర్వాత
నా
ఇక్కడ చూడండి విచిత్రమైన chord, D flat major seventh.
నా
So B flat minor, D flat major seventh, A flat. ఆ తర్వాత మీకు తెలుసు, ఫస్ట్ భాగంలో చెప్పాను దాని కార్డ్స్. సో చరణం పూర్తయిపోయింది. మూడో సంగీతం అబ్బా, గాకేమో ఇది, మాకేమో అది. B flat minor, E flat minor. అక్కడేమో ఏ ఫ్లాట్, రిగమ గరిసని రిగమ గరిసని, డి ఫ్లాట్. అక్కడ bells, మళ్ళీ ఆ టుట్టి బిట్
ద ర రి ర ర రి ర రి ర ద ర రి రి ర రి ర రి ర ర ర ర ర.
So B flat minor, E flat minor, A flat, D flat. మళ్ళీ ఆ చరణం ముందు వచ్చిన ఫ్రేజ్. ఎస్, అంతే. కార్డ్స్ కూడా చెప్పేస్తాను. సో రెండు భాగాలు ఈ పాట పూర్తయిపోయింది. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాం కాబట్టి తర్వాత వీడియోలో ఉండబోయే పాట ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఉండబోతోంది. సో అక్కడ దాకా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. సెలవు, నమస్కారం.